ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగానే బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్ష లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. మెజార్టీ మార్క్ 326 స్థానాలను కైవసం చేసుకుంది. మరికొన్ని చోట్ల లీడింగ్లో కొనసాగుతోంది. ఎన్నికల ఫలితాలపై మాట్లాడిన లేబర్ పార్టీ ప్రధాని అభ్యర్థి కీర్ స్టార్మర్ మార్పు ఇప్పుడే మొదలైందని చెప్పారు. ప్రజలు ఓటుతో తమ బాధ్యత నెరవేర్చారని, ఇక అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనపై ఉందని పేర్కొన్నారు. అనంతరం ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. భారత సంతతికి చెందిన రిషి సునాక్ తన సారథ్యంలోని కన్జర్వేటివ్ పార్టీ ఓటమిని అంగీకరించారు. ఎన్నికల్లో లేబర్ పార్టీ విజయం సాధించిందని తెలిపారు. లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్కు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కన్జర్వేటివ్ పార్టీ ఓటమికి తానే పూర్తి బాధ్యత వహిస్తానని సునాక్ చెప్పారు. రిషి సునాక్కు చెందిన కన్జర్వేటివ్ పార్టీ 70 స్థానాల్లో విజయం సాధించింది. పలు స్థానాల్లో లీడింగ్లో కొనసాగుతోంది. 650 స్థానాలున్న బ్రిటన్లో ప్రభుత్వ ఏర్పాటుకు 326 సీట్లు సాధించాల్సి ఉంటుంది. భారత సంతతికి చెందిన బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ సారథ్యంలోని కన్జర్వేటివ్ పార్టీకి సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పదని ఎగ్జిట్ పోల్స్ ఇంతకు ముందు అంచనా వేశాయి. 14 ఏళ్ల తర్వాత ప్రతిపక్ష లేబర్ పార్టీ ఘన విజయం సాధించనుందని పేర్కొన్నాయి. లేబర్ పార్టీకి 410 సీట్లు వస్తాయని, కన్జర్వేటివ్స్ పార్టీ కేవలం 131 సీట్లకే పరిమితమవుతుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. లేబర్ పార్టీకి 170 సీట్ల మెజారిటీ వస్తుందని పేర్కొన్నాయి. బ్రిటన్ కాలమానం ప్రకారం రాత్రి 10 గంటలకు పోలింగ్ ముగిసింది. బ్రిటన్లో మొత్తం 6.7 కోట్ల మంది ఓటర్లుండగా వారి కోసం 40,000 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. రిచ్మండ్లో రిషి సునాక్ తన సతీమణి అక్షతామూర్తితో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉత్తర లండన్లో లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ తన భార్య విక్టోరియాతో కలిసి ఓటు వేశారు. ఈసారి పోలింగ్ తక్కువగా నమోదైంది.